Hello friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కట్టు పొంగలి చేస్తున్నామండి. కట్టు పొంగలి కోసం పెసరపప్పుని దోరగా వేయించుకుంటున్నాము. కొంచెం కొంచెం పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు కొంచెం దోరగా వేయించుకోవాలి. పెసరపప్పు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పు వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక చాటలు వేసి ఉంచుకోవాలి. తర్వాత అదే కళాయిలో మళ్ళీ కొన్ని బియ్యం తీసుకొని వేయించి పెట్టుకోవాలండి. మనకు ఎంత కొలతలను బట్టి ఎంత బియ్యం కావాలో అంత బియ్యం తీసి వేయించుకోవాలి. తర్వాత ఒక పాన్ తీసుకొని కుక్కర్ తీసుకున్నామండి మేము. ఇంకా కుక్కర్లో స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిరియాలు దంచేయట్లేదండి, ఎందుకంటే పిల్లలు ఘాటు తినలేరు కదా, అందుకోసమని అలాగే వేసేసాము. జీలకర్ర, మిరియాలు, జీలకర్ర వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మన స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం రాక్ సాల్ట్, కొంచెం కరివేపాకు అండి, 4-5 కరివేపాకు రెమ్మలేసి కలుపుకోవాలి. మంచిగా బాగా కలుపుకోవాలి. దీనికి కొంచెం నెయ్యి అయితే ఎక్కువ పడుతుందండి. నెయ్యి వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే పెసరపప్పుకు నెయ్యి తగిలితేనే టేస్ట్ అనమాట. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. మనం ఎంతైతే రైసు పెసరపప్పు తీసుకుంటున్నామో దాని కొలతలు తగ్గట్టు వాటర్ తీసుకోవాలి. ఆ గ్లాస్తోని బియ్యం తీసుకున్నాం కాబట్టి ఆ గ్లాస్తోని 6 గ్లాసుల వాటర్ అనమాట. 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. మనకు ఎసురు మరగ్గానే కొంచెం టేస్ట్ చేయండి. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసి కలుపుకోండి. మాకైతే సరిపోయిందనమాట. ఎసరు కాగిన తర్వాత బియ్యము, పెసరపప్పు అన్నీ మళ్ళీ కడిగేసారన్నమాట. కడిగేసిన బియ్యం పెసరపప్పు వేసి కలుపుకున్నారు. కలిపేసి కుక్కర్ పెట్టేసుకున్నారు. కుక్కర్కి ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చారండి. మనం జీడిపప్పులు తాలింపులు వేయలేదు, ఎందుకంటే ఎసట్లు మరిగినప్పుడు బాగా మెత్తగా గుజ్జైపోతాయి అన్నమాట. కాబట్టి సపరేట్గా కళాయిలో ఆయిల్ వేసి నెయ్యిలో వేసి జీడిపప్పు వేయించి మొత్తం ఇది ఈ కట్టు పొంగలి అయిన తర్వాత మళ్ళీ వేసి కలిపారనమాట. సో 5 విజిల్ వచ్చిన తర్వాత ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత విజిల్ పోయిన తర్వాత ఓపెన్ చేసేయాలి ఫ్రెండ్స్. మనకు కట్టు పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. సో కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసి కలుపుతున్నారన్నమాట. ఈ విధంగా వేసే జీడిపప్పు అనేది మెత్తగా కాదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో అప్పటికప్పుడు మన కట్టు పొంగల్ని చాలా ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends? Thanks for watching. Thank you.